Eroju Manchi Mata. కుటుంబం అంటే కలిసి ఉండటం, మాట్లాడుకోవటం, ప్రేమ, గౌరవాలు ఉండేవి. ఇప్పుడు కుటుంబం అంటే సెల్ ఫోన్, అది లేనిదే ఏది జరగదు. అన్నీ సెల్ ఫోన్లోనే జరుగుతున్నాయి. కలిసి మాట్లాడుకోలేనంత బిజీగా ఉంటున్నారు. కానీ కొన్ని కుటుంబాలలో కలిసి ఉండటం, క్రమశిక్షణగా ఉదయాన్నే లేవటం, కలిసి గాడ్కి నమస్కరించడం, కలిసి పనులు చేయడం, పిల్లలకు అలాంటి లక్షణాలు నేర్పించటం వంటివి చేస్తున్నారు. నేటి కుటుంబాలు, విద్యార్థులు కూడా పాటిస్తే మన విలువలు, సాంప్రదాయాలు బ్రతికే ఉంటాయి. Good word today. Family means being together, talking, love and respect. Now family is cell phone. Nothing happens without it. All happening on the cell phone. They are too busy to talk together. But in some families, being together, getting up early in the morning with discipline, bowing to God together, doing things together, teaching such qualities to children, doing things like. If today's families and students follow suit, our values and traditions will live on. ఈరోజు మంచి మాట. కుటుంబం అంటే కలిసి ఉండటం, మాట్లాడుకోవటం, ప్రేమ, గౌరవాలు ఉండేవి. ఇప్పుడు కుటుంబం అంటే సెల్ ఫోన్, అది లేనిదే ఏది జరగదు. అన్నీ సెల్ ఫోన్లోనే జరుగుతున్నాయి. కలిసి మాట్లాడుకోలేనంత బిజీగా ఉంటున్నారు. కానీ కొన్ని కుటుంబాలలో కలిసి ఉండటం, క్రమశిక్షణగా ఉదయాన్నే లేవటం, కలిసి గాడ్కి నమస్కరించడం, కలిసి పనులు చేయడం, పిల్లలకు అలాంటి లక్షణాలు నేర్పించటం వంటివి చేస్తున్నారు. నేటి కుటుంబాలు, విద్యార్థులు కూడా పాటిస్తే మన విలువలు, సాంప్రదాయాలు బ్రతికే ఉంటాయి.
ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.